చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనం ఒక పాట విన్నాం. ఈ జీవితం విలువైనది, నిజంగా చాలా విలువైనది ఈ జీవితం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితం చాలా శ్రేష్టమైనది, చాలా విలువైనది కూడా. దేవుడు తన స్వరూపంలో తన పోలికలో మనను చేసుకున్నాడు. ఎందుకనంటే తనకిష్టకరంగా బ్రతకాలని. యేసుక్రీస్తు చూడండి, సర్వ మానవాళిని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన ఎలా ప్రేమిస్తున్నాడు అంటే శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఇంకొక మాట ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాట ఉంటది. చూడండి, ఈ సమయంలో మనం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకు ప్రేమిస్తున్నాడు? అసలు దేవుడు ఒక నరుణ్ణి ప్రేమించడానికి కారణం ఏంటి? ఒక తండ్రి కుమారుణ్ణి కుమార్తెని ఎలాగైతే ప్రేమిస్తారో అంతకంటే విలువైనగా దేవుడు ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో ప్రభు కోరే ఏంటంటే, మన పాపములో జీవించడం దేవుని దృష్టికి అది ఇష్టకరమైనది కాదు. మనం పాపం నుంచి విడుదల పొంది పరిశుద్ధంగా మంచి మార్గంలో నడవడమే దేవునికి ఇష్టకరమైనది. ఈ లోకంలో మనం పాపం చేసుకుంటూ మనం విచ్చలవిడిగా మనకి ఇష్టానుసారంగా మనం తిరిగితే దేవుడు బాధపడతాడు. యేసుక్రీస్తు చాలా ప్రేమ కలిగిన వాడు. ఆయనలో ఏ మచ్చ డాగు లేదు. నాలో పాపం ఉందని ఎవరైనా స్థాపించగలరా అని సవాల్ చేసినటువంటి సర్వశక్తి కలిగిన దేవుడు. ఈరోజు నువ్వు ఏదైనా బలహీనతల్లో, ఏదైనా పాపంలో నువ్వు ఉన్నట్లయితే ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి అని ప్రభు పిలుస్తున్నాడు. ఈ రోజు నీ జీవితాన్ని ఆయన చేతికి అప్పగించుకుంటావా? తప్పకుండా నిన్ను విడిపిస్తాడు ఆయన. మేము కూడా అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు మమ్మల్ని విడిపించాడు. ఈరోజు మేము ప్రశాంతంగా జీవిస్తున్నాం. చూడండి, ఈరోజు ఈ పరిస్థితిలో నీ ఉన్న పాటలోనే దేవా నన్ను నీ రక్తంతో కడుగయ్యా, పరిశుద్ధ పరచ నేను ఒప్పుకుంటే తప్పకుండా నీకు విమోచన ఇస్తాడు. ఈ లోకంలో చిన్న దొంగతనం చేస్తేనే 3 నెలలు జైలు శిక్ష ఉంది, లేదంటారా? తప్పకుండా శిక్ష ఉంది. మరి మనం చేసిన పాపానికి శిక్ష లేదంటారా? ఉన్నది.
మరి ఆ శిక్ష నుంచి తప్పించబడాలంటే ఏం చేయాలి? పుణ్యకార్యాలా, లేకపోతే గొర్రెల రక్తమా, కోళ్ళ రక్తమా, బలులా? ఏది అర్పిస్తే క్షమాపణ కలుగుతానండి? దేని ద్వారానో కలగదు. ఒకే రక్తం, ఒకే బలి ద్వారా ఆయన మనకు విమోచనిచ్చాడు. యేసుక్రీస్తు పరిశుద్ధుడైన వాడు. ఆయన పవిత్రుడు. ఆయన రక్తంలో ఎలాంటి మలినం లేదు. ఆయన పరిశుద్ధుడు, నిష్కలంకుడు. ఆయనలో ఏ పాపం లేదు. ఆయన మన కొరకు మరణించాడు. మన కొరకు విమోచన క్రయధన రక్తాన్ని ఆయన చిందించాడు. ఈరోజు నువ్వు ఉన్న పాటలోనే ఏం చేయాల్సిన అక్కర్లా. యేసయ్యా, నేను ఘోరమైన పాపిని, నన్ను క్షమించని నువ్వు వేడుకోగలిగితే తప్పకుండా నిన్ను విడిపిస్తాడు. ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఈ లోకం ఒక రెంట్ హౌస్. రెంట్ హౌస్ లో శాశ్వతంగా ఎవరునూ ఉండరు. కొన్ని దినాలు మాత్రం ఉండగలుగుతారు. ఈ లోకం కూడా మనకు అశాశ్వతమైనది, శాశ్వతమైనది కాదు. మనం వెళ్ళే చోటికి మరలా వెళ్ళాలి. యేసుక్రీస్తు ఆయన భూమి మీదకి మరలా రాబోతున్నాడు, మరలా వస్తాడు. మనం చూస్తున్న ఈ భూమి ఆకాశాలు కూడా ఏమీ ఉండవు. అందుకోసమే ఉన్న పాట్లోనే ఉండి మన జీవితాన్ని సరిచేసుకోగలిగితే ఈ లోకంలో మనం ధన్యులం, చాలా ధన్యులం. నువ్వు ఉన్న పాటలో నీ జీవితం దేవుని చేతికి అప్పగించుకుంటావా? ఈ రోజు దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఈ రోజు దేవుడు నిన్ను విమోచిస్తాడు. ఈ రోజు నీకు క్షమాపణ కలుగుతుంది. ఈ రోజు ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆయన నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో రక్తము కార్చి ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టాడు కల్వరి శిలువలో. ఆయన చేతగాని వాడు కాదండి. నిన్ను ప్రేమించి ఒక తండ్రి కుమారుని కొరకు ఏ త్యాగం చేయగలుగుతాడో అలాంటి త్యాగమే యేసుక్రీస్తు శిలువలో చేశాడు. నీకోసం మరణించాడు. ఈ రోజు నేను పిలుస్తున్నాడు. ప్రయాస పడుతున్నావా, భారంతో ఉన్నావా? అయితే నా దగ్గరికి రా, నేను నీకు విశ్రాంతిని ఇస్తాను ప్రభు చెప్తున్నాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నానో నిన్ను విడిపిస్తాడు ఆయన. నువ్వు ఘోరమైన పాపివా, నువ్వు త్రాగులు ఉన్నావా, నువ్వు వ్యభిచారంలో ఉన్నావా, నువ్వు దొంగతనంలో ఉన్నావా, అక్రమాలు నడుచుకుంటున్నావా, నీకు అసమాధానం చేత బాధపడుతున్నావా, ఇంకా అనేకమైన రోగముల చేత, అనేకమైన సమస్య చేత నువ్వు ఉన్నావా, ఇదిగో నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు వస్తే తప్పకుండా ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ రోజే నీ జీవితాన్ని ఆయన చేతికి అప్పగించు. ఈ మాటలు నా దేవుడు నీ జీవితంలో, నీ హృదయంలో స్థిరపరచునుగాక.
ఆమేన్.
మా సహోదరులు ప్రార్థన చేస్తుంటారు. ప్రార్థనలు ఏకీభవించి మీరు కూడా ప్రార్థన చేయాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం.
పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రియకుమారుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుచున్నాం. అవును తండ్రి, ఈ ఉదయకాలంలో నీ రాజ్య సువార్త ప్రకటించడానికి మా పాల్గొ చేసావు దేవా, నీకే వందనము స్తోత్రములు. అవును తండ్రి, సజీవులుగా లేపావు దేవా, నీకే వందనము స్తోత్రములు. అవును తండ్రి, ఈ గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి నేను. అవును తండ్రి, మేమేమైతే ఏమి ఇచ్చామో ఆ పాంప్లెట్స్ ఏమి చిన్న పత్రికలు అయితే ఏమైనా వాళ్ళు పాడేయకుండా చదివి సత్యాన్ని గ్రహించి నిజమైన దేవుడు తెలుసుకునేలా మీరే కార్యం చేయండి. ఈ వాక్యాన్ని విని వదిలేయకుండా వాళ్ళ మనసులో నీరు కట్టి ఫలింపచేయమని ముందున్న సమయాన్ని నీ చేతికి అప్పగించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
చెంతకు పరుగిడి వేగమే రండి రండి, యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని
Fire is the name of Jesus. Oh.
యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
నిన్ను కూడా రమ్మంటున్నాడు.
ప్రభు యేసు
అంటారా రోడ్డు మీదకి ఒకేసారి.
ఆ.
అన్న ప్రదర్శన ఉంటాడు.